తను కాసేపు అక్కడే వెయిట్ చేయాలి. కనీసం ఒక గంట, 2 గంటలైనా భర్తను చూడటం కోసం వెయిట్ చేయాలి.
హాయ్ అండి, ఈరోజు మనం మాగాయి పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాము. అందరూ పెట్టుకునేలాగే మేము మాగాయి పెట్టుకున్నాము. ఇది మాగాయి. ఇది ఇలా ఉత్తిగా అన్నంలో కూడా తినచ్చు. ఎప్పుడైనా ఇడ్లీ, దోశ అవి మనకి బోర్ కొట్టింది అనుకోండి, ఆ పల్లి పచ్చళ్ళు, శనగపప్పు పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు అంటూ బోర్ కొడితే ఇలా మాగాయి పచ్చడి ఫర్ ఏ చేంజ్ టేస్ట్కి అది కూడా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నేను ఫస్ట్ పొయ్యి మీద కొంచెం వేడి నీళ్ళు పెట్టాను. పెట్టిన తర్వాత మాగాయిని ఇలా బేసన్లోకి తీసుకున్నా. ఎందుకంటే మాగాయి ముక్కలు ఎండబెడతాం కదా, కొంచెం గట్టిగా అయిపోతాయి. సో ఆ గట్టిదనం పోవడానికి మనం కొంచెం వేడి నీళ్ళు వేసుకుందాము. సో కొంచెం వేడి నీళ్ళు, పొయ్యి ఆపేస్తున్నా, ఆ వేడి సరిపోతుంది ఇప్పుడు మనకి. సో వేడి నీళ్ళు కొంచెం వేసుకున్నా మాగాయి ముక్కల్లోని. ఓకే, ఇది ఇలా వేసి మనం ఇలా పక్కన పెడుతున్నాను నేను. ఇప్పుడు పోపు చూద్దాం మనం. ఇవి ఈలోపు ఇలా కొంచెం మెత్తబడతాయి ముక్కల్ని. ఈలోపు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, కమ్మగా ఉండాలి కొంచెం పెరుగు. కమ్మగా ఉండేలా పెరుగు తీసుకోండి. కొంచెం కమ్మగా ఉంటే బాగుంటుంది పెరుగు. పెరుగు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు రుచికి సరిపడా చూసుకోండి. అందులో ఆల్రెడీ మనం మాగాయ ముక్కల్లో కారం వేస్తాము. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పోపుకి కావాల్సిన నూనె. ఇప్పుడు ఎలా పోపు వేయాలో చూపిస్తాను. సో ఫస్ట్ పొయ్యి ఆన్ చేసుకోవాలి. మూకుడు వేడెక్కేలోపు మనం కొంచెం ఈ మాగాయ ముక్కల్ని ఇలా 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 అనుకుంటూ ఉంటే మెత్తగా అయిపోతాయి. ఆల్రెడీ ఇందులో కారం, మెంతి పొడి అన్నీ కలుపుతారు. మెంతి వేయించి మెంతి పొడి అవి కారం, ఉప్పు అన్నీ కలుపుతారు కాబట్టి ఉప్పు తగినంత చూసుకుని వేసుకోండి. ఈ ముక్కలు కొంచెం మెత్తబడతాయి లోపు ఒక 5 మినిట్స్లో మనకు పోపు అయ్యేసరికి ముక్కలు మెత్తబడతాయి. ఇది కొంచెం చల్లారాక మనం పెరుగు కలుపుదాం. పెరుగు కమ్మ మజ్జిగైనా పర్వాలేదు, పెరుగైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు మనకి. సో మూకుడు నాకు కొంచెం వేడెక్కింది. సో ఇందులో పోపుకు సరిపడా నూనె వేస్తున్నాను నేను.
కొంచెం ఆయిల్ వేసి ఇందులో మీకు చూపించాను కదా ఆవాలు, జీలకర్ర. సో ఈ పోపుని ఇందులో ఇలా వేసేస్తున్నాను. పోపు కొంచెం వేగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. పోపు ఎప్పుడు కమ్మగా వేగితేనే బాగుంటుంది. దేంట్లోకైనా పోపు కమ్మగా వేగితేనే బాగుంటుంది. ఇప్పుడు ఆపేసి మనం ఈ పచ్చిమిరపకాయలు, మీరు పచ్చిమిరపకాయలు కారం ఎవరి రుచికి సరిపడా ఎవరింట్లో ఇది వాళ్ళు వేసుకోవాలి. కారం అందులో కూడా కారం వేస్తాం కదా. ఈ కరివేపాకు, చిన్న పిసరు బెల్లం ముక్క వేస్తే మంచిది. చిన్న తీపి ఉంటే బాగుంటుంది. అది బెల్లం అయినా పర్వాలేదు, పంచదార అయినా పర్వాలేదు. నేను చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. ఆ వేడి మీద వేస్తే కరిగిపోతుంది. సో మనకి పోపు రెడీ అయిపోయింది. మాగాయ ముక్కలు కూడా కొంచెం మెత్తబడ్డాయి. సో ఇందులో మనకి కావాల్సినంత పెరుగు మజ్జిగ ఎవరి ఇదైతే వాళ్ళది వేసేసుకుని కలుపుకోవాలి. ఇది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. ఇది అన్నంలో కూడా బాగుంటుంది. ఎలా అయినా దీన్ని చేయొచ్చు. ఇందులోనే మనం ఇందాకలా రెడీగా వేయించుకున్న పోపుని వేసేస్తాం. పోపుని వేసేస్తున్నాను నేను. చిన్న బెల్లం ముక్క వేసాను నేను, కొంచెం తీపి ఉంటే బాగుంటుందని. ఇంగు వేయలేదు ఆల్రెడీ. ఇలా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇది మీరు ఇంట్లో కూడా ప్రయత్నం చేసి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్ రూపంలో తెలపండి.
ఉంటుందో నేను చూడాలి.
అది కాదు మేడం, తను తన భర్తను కలవకుండా ఆపడానికి నాకు రూల్స్ ఒప్పుకోవు.